Good morning friends. మరి Raas వెల్నెస్ వారు మరి మనకి వెయిట్ లాస్ కిట్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇందులో రెండు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, గ్రీన్ టీ, దీంట్లో కూడా క్యాప్సిల్స్ టైప్ ఉంటుంది. అదేవిధంగా వెయిట్ లాస్ ఏదైతే ఇది క్యాప్సిల్ అండి. మరి ఇది వచ్చి మనకి భోజనానికి హాఫ్ అన్ అవర్ ముందు ఈ క్యాప్సిల్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా మరి ఉదయాన్నే మన ఈ గ్రీన్ టీ క్యాప్సిల్ ఏదైతే ఉందో ఈ గ్రీన్ టీ క్యాప్సిల్ హాట్ వాటర్లో వేయడం ద్వారా అది ఆటోమేటిక్గా మెల్ట్ అవుతుంది. సో దాన్ని ప్రతిరోజు సేవించడం ద్వారా సుమారు ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు ఇది తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు వెయిట్ లాస్ అనేది జరగడం జరుగుతుంది. Thank you. మరి ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇప్పుడు నేను హాట్ వాటర్ అనేది తీసి ఈ క్యాప్సిల్ అనేది అందులో వేస్తాను. ఏ విధంగా మెల్ట్ అవుతుందో మనం చూద్దాం. చూడండి, హాట్ వాటర్ వేస్తున్నాను గ్లాస్లో. ఓకే, ఇప్పుడు ఏదైతే Raas వెల్నెస్ మనకి ఇచ్చిన ఆ క్యాప్సిల్ ఏదైతే ఉందో సో దాన్ని ఈ హాట్ వాటర్లో వేస్తున్నాను. చూడండి ఎలా మెల్ట్ అవుతుందో. అదిగోండి చూడండి. ఓకే, ఇది పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత జస్ట్ ఒక స్పూన్తో మనం దాన్ని తిప్పుకుని ఆటోమేటిక్గా మనం తాగొచ్చు. ఇది మరి పూర్తిగా ఏదైతే చెరుకు రసం ఫ్లేవర్ అనేది రావడం జరుగుతుంది. ఓకే అండి, thank you. మరి ఎవరైతే వెయిట్ లాస్ తగ్గాలి అనుకుంటున్నారో వాళ్ళు వెంటనే మన Raas వెల్నెస్ వారి ఏదైతే మన వెయిట్ లాస్ కిట్ని తీసుకుని మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you, thank you so much. చూడండి, ఆల్రెడీ మెల్ట్ అయిపోయింది. Okay, thank you. మరిన్ని Raas వెల్నెస్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.